Hello, welcome to my channel. ఈరోజు మనం banakacharla project గురించి చెప్పుకుందాం. ఈ banakacharla project అనేది కూటమి ప్రభుత్వం గోదావరి మిగులు జలాల్ని, అంటే సముద్రంలో కలిసిపోతున్న జలాల్ని తీసుకొని రాయలసీమ వరకు తీసుకొని వెళ్దామని చెప్పి ఈ ప్రాజెక్ట్ నిర్మించడానికి ప్రతిపాదనలు చేస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వడానికి దాదాపు ప్రస్తుతం ఉన్న ఎస్టిమేట్స్ ప్రకారం 85,000 కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుందని అంటున్నారు. అంటే అది పూర్తి అయ్యేటప్పటికి ఎన్ని కోట్లకి వెళ్తుంది అనేది మనం చెప్పలేం. దాదాపు 2 లక్షల కోట్లకి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇంత భారీ ప్రాజెక్ట్ అనేది ఒకేసారి కట్టడం అనేది జరగదు. అది కూడా కంటిన్యూగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే జరుగుతుంది. ఒకవేళ వేరే వాళ్ళు కానీ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది ప్రయారిటీ బేస్ లేక దీన్ని ఆపేయను కూడా వచ్చు, ఆపేసే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మనం ఇక్కడ ఈ banakacharla project కట్టడం వల్ల మన రాష్ట్రానికి ఎంతవరకు ఉపయోగం ఉంది, దాని గురించి కొద్దిగా డిస్కస్ చేద్దాం. అసలు ఈ banakacharla project అనేది దాని రిటర్న్స్ అనేవి ఎప్పుడు వస్తాయి? కేవలం 3-4 ఏళ్ళు కంప్లీట్ చేస్తాం అంటున్నారు. అది అంత ఈజీ అయిన విషయం కాదు. ఈరోజు పోలవరం చూస్తున్నాం, అది ఎప్పుడు మొదలైంది, ఎన్ని దశాబ్దాలు అయింది, ఇంతవరకు అది పూర్తి అవ్వడం జరగలేదు. అదేవిధంగా తెలుగు గంగ ప్రాజెక్ట్ ఒకటి ఉన్నది, అది ఎన్టీ రామారావు గారి టైంలోనే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికీ దాన్ని పూర్తిగా అనుకున్నట్టు కంప్లీట్ చేయడం జరగలేదు. ఇదే విధంగా మన రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిలో కొన్ని 500 కోట్లు, కొన్ని 1000 కోట్లు, కొన్ని 2000 కోట్లు ఇలాగిస్తే ఆ ప్రాజెక్టులు పూర్తి అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడం మీద ముందుగా దృష్టి పెడితే రైతులకు కూడా అది ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాని పూర్తిగా మనకున్న శక్తి సామర్థ్యాలు, మనకున్న ఆర్థికమైన వెసులుబాట్లు, అప్పులు చేసి పూర్తిగా ఇంత భారీ ఎత్తున banakacharla project కట్టడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ రాయలసీమ ప్రజలకు కానీ ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే అది అంత ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేని పరిస్థితి. ఈరోజు రాయలసీమలో చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ముందుగా ఆ ప్రాజెక్టులను కట్టేసిన తర్వాత అప్పుడు దీని గురించి ఆలోచిస్తే మంచిది. ఈరోజు ఎన్నో ప్రాజెక్టులు కొన్ని వేల కోట్ల రూపాయలు పూర్తిగా వాటి వాటిని ఏ ఉద్దేశంతో కట్టారో ఆ ఉద్దేశాలు ఏమాత్రం నెరవేరకుండా ప్రజల సొమ్ము చాలా వరకు ఉపయోగపడకుండా అలా ఉండిపోవడం జరిగింది. కాబట్టి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసేసి ఆ తర్వాత ఈ banakacharla project కడితే అప్పుడు రాయలసీమ ప్రజలకి ఏమాత్రమైనా సరే ఉపయోగకరంగా ఉంటుంది. అంతేగాని ఈరోజు భారీ ఎత్తున ప్రాజెక్టులు కట్టేసి మనం పక్క రాష్ట్రంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చాలా వరకు చాలా ఈ సోషల్ మాధ్యమాల్లోని టీవీ ఛానల్స్లోని చాలా వరకు డిబేట్లు జరుగుతున్నాయి. ఈరోజు ఎంతో ధనిక రాష్ట్రమైన తెలంగాణ కేవలం అప్పుల పాలైపోవడానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్టే కారణం అని చెప్పి చాలా వరకు వాదనలు కూడా వస్తున్నాయి. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తెచ్చిన అప్పులకి ఆ ప్రాజెక్టు మెయింటైన్ చేయడానికి ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎంతమంది రైతుల జీవితాల్లో అవి ఉపయోగకరంగా ఉంటుందంటే అది మనం ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇటువంటి భారీ భారీ ప్రాజెక్టులు కట్టేటప్పుడు కొద్దిగా ముందుగా ఆలోచించి ఆల్రెడీ ఇంతకు ముందు కడుతున్న ప్రాజెక్టులని వాటన్నిటిని పూర్తి చేస్తే అప్పుడు ప్రజలకు కానీ రైతులకు కానీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాలు కొంచెం ఆలోచన చేసి ముందుగా సగం సగం పూర్తయిన ప్రాజెక్టులు, కొద్ది కొద్దిగా మిగిలిపోయిన ప్రాజెక్టులు వీటన్నిటిని పూర్తి చేసి తర్వాత భారీ ప్రాజెక్టులకు వెళ్తే అది ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. లేదంటే ఆ ప్రాజెక్ట్ పూర్తి కాకుండా ఆగిపోయినా, లేదంటే దానికి ఏ ఉద్దేశంతో కడుతున్నారో ఆ ఉద్దేశం నెరవేరకపోయినా దానివల్ల ప్రజలు ఎంతో నష్టాల్లో బేర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇంత భారీ ప్రాజెక్టులు కట్టేటప్పుడు దాని మీ ఆర్థిక భారం అనేది ప్రజల మీద చాలా భారీ ఎత్తున పడడం జరుగుతుంది. మన తెలంగాణలో చూసాం, చాలా వరకు వాళ్ళు ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పుకొని ఈరోజు చాలా వరకు అప్పులు పాలైన రాష్ట్రంగా పేరు పడిపోయారు. కాబట్టి ఆ పరిస్థితి మన రాష్ట్రానికి రాకుండా చేస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.